ఇక్కడ ఉంటుంది కాదురా
లేదబ్బా ఇక్కడ ఎక్కడ
ఇక్కడ.
ఓ అక్కడ ముందున్నది మన గల్లీకి పోయే గల్లీ దగ్గర ఉన్నది.
అదే ఇక్కడ కూడా ఉంటుంది కావచ్చు.
ఏ హలో, ఇంకా
ఇది కింది కట్టుకోవాలి.
ఇది కొత్తగా పడ్డది ఎగ్జిబిషన్. అన్ని ఫుడ్లు, హ్యాండ్ మేడ్ క్రాఫ్ట్లు, థియేటర్ ఎరికే కదా.
పడ్డదా?
ఏంద్రో ఇప్పుడేమో ఉట్టిన జారిన నేను కూడా ఇట్లా అనుడుతానా? ఎంత మంచిగా రాస్తున్నారు చూడు, చూడుసుడు అవసరం లేకుండా మంచిగా ఉన్నాయి.
కొత్త కారు మళ్ళీ అంతా దుమ్ము వారింది.
గదే కదా మరి అనేది. నెంబర్ ప్లేట్ కూడా రానే రాలేదు, గంత దుమ్ము వాటి దాంతో పంచి లేపినట్టున్నది కొంచెం, అందుకే పంచి మొత్తం పోయింది. ఎప్పుడు ఏడ ఏ ఎవరు నిల్చుంటే వాళ్ళ ఇంత ముందుకు మధ్యలో ఇది లేదు అంతే కదా.
ఆ,
అటు ఇటు సేమ్ రోడ్ ఉండే, ఇష్టం ఉన్నట్టు అటు ఇటు. ఇప్పుడు ఇది వచ్చింది మధ్యలో ఈ ధ్వజస్తంభం ఎందుకు? ఏ థియేటర్లో చూసినా పుష్ప టూనే ఆడుతుంది. పుష్ప టూ ఆడతలేదు, బ్యాన్ అయిపోయింది, థియేటర్లు మూసేసింది అని చెప్తున్నారు వార్తలేమో. చిన్న చిన్న మొదలుకొని పెద్దవాటి దాకా మొత్తం అదే సీన్ ఉన్నది ఇక్కడనే.
థియేటర్లు అన్నీ ఖాళీ అని అంటుంది.
బాగా పబ్లిక్ లైన్ కట్టి కదా మొత్తం ఇదంతా లైనే ఉంటుంది, అంత లైనే ఉంటుంది. ఓం నమ శివాయ. థౌజండ్ పిల్లర్స్ టెంపుల్. అబ్బా నాలుగు బోర్డులు పెట్టి అబ్బో. అబ్బా ఇది కొత్తగా వచ్చింది ఇదేమో లలిత బోర్డు. ఇది హాయ్.